ఇంకొక గమ్మత్తైన విషయం చెప్తాను, ప్రతి క్రైస్తవుడు ఆశ్చర్యపోయే విషయాన్ని చెప్తాను. అదేంటో తెలుసా? నువ్వు యేసుప్రభు నమ్మిన వెంటనే అందరూ వదిలిపెడతారు నిన్ను. ఈవెన్ క్రిస్టియన్ ఫ్యామిలీలో ఉన్నా సరే, నువ్వు కనుక యేసుప్రభు యొక్క ఫాలో అయితే, కంప్లీట్గా ఆయన్నే ఫాలో అవ్వాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నీ ఇంట్లో వాళ్ళే నీకు శత్రువులు అవుతారు. అటువంటి అనుభవం కూడా నువ్వు వెళ్తున్నావా లేదో. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభునే కంప్లీట్గా ఫాలో అవ్వాలనుకుంటావో అది వరకు నువ్వు ఫాలో అయి ఉంటావు, అది వరకు ఎవరినో సలహా అడిగి ఉంటావు, అది వరకు ఎవరినో ఆధారపడి ఉంటావు. అది వాళ్ళకు సంతోషం, వాళ్ళకు ఆనందం. ఇప్పుడు యేసు ప్రభునే ఫాలో అవ్వాలి, యేసు ప్రభు మీదనే ఆధారపడాలన్నప్పుడు వీళ్ళతో మాట్లాడడం తగ్గిస్తావు, వీళ్ళ మీద ఆధారపడడం తగ్గిస్తావు. వాళ్ళు నీలో వచ్చిన మార్పును గమనించి వీడికి ఈ మధ్యలో కళ్ళు నెత్తికొచ్చాయి అని కొంతమంది, ఈ మధ్యలో వీడికి ఏదో దొరికిందని కొంతమంది, ఈ మధ్యలో ఇంకొకటి ఏదో అయ్యిందని ఒక్కొక్కరు ఒక్కొక్కరు జారుకోవడం ప్రారంభిస్తారు. కావాలంటే మేము మెసేజ్ పంపించండి, ఒక టిక్కే వచ్చిండదు. ఎందుకో తెలుసా అండి? గుడ్ సైన్ అది, గుడ్ సైన్. నువ్వు యేసు ప్రభును ఫాలో అవుతున్నప్పుడు, ఆయనను మాత్రమే ఫాలో అవ్వడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఆయనలో మాత్రమే నువ్వు కొనసాగడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, నీ చుట్టూ ఏర్పడే ప్రతి పరిస్థితి, అది నెగిటివ్ ఎన్విరాన్మెంట్ అవ్వచ్చు, మనుషులు నిన్ను విడిచిపెట్టచ్చు, మనుషులు నిన్ను దూరం చేయొచ్చు, మనుషులు నీ మీద ఏదేదో చేస్తుండొచ్చు. గుడ్ న్యూస్ ఏంటో తెలుసా అండి? గుడ్ న్యూస్ ఏంటంటే నీవు ఆయన మీద ఆధారపడుతున్నావు, అందుకనే ఇక్కడ ఎఫెక్ట్ స్టార్ట్ అయింది అని గుర్తుపెట్టుకో. నేను యేసుప్రభుని నమ్మిన కొత్తలో మా బాబాయ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అయితే అప్పుడే నేను ప్రభువుకు సమర్పించుకున్నాను. ఆ రోజే Friday రోజు అనుకుంటా, కొట్టాడండి ఒక టెంకాయ కొట్టి ఆ కొబ్బరి తీసుకొచ్చి నాకు ఇవ్వబోయాడు. నేను అన్నాను, నేను తినను అన్నానండి. మరి ఆ కొబ్బరి తింటే తప్ప, క్రైస్తవులు కొబ్బరి తినొచ్చా తిన, ఆ డిబేట్కి మాత్రం నన్ను పిలవకండి, దాని గురించి నేనేం చెప్పలేను. అయితే నేను తినను అన్నానండి. ఖతం, నాతో మాట్లాడడం మానేశాడండి. యేసుప్రభు నువ్వు నమ్మితే ఇంతకుముందు నువ్వు నమ్మిన వాళ్ళు, ఇంతకుముందు నిన్ను ప్రేమించే వాళ్ళు, ఇంతకుముందు నువ్వు ప్రేమించే వాళ్ళు అందరూ దూరం అవుతారు. భయపడొద్దు, కన్ఫ్యూజ్ అవ్వద్దు, నువ్వు ఫాలో అవ్వడం మా మానొద్దు. ఎవరో నీతో మాట్లాడడం, నీకు ఇష్టమైన వాళ్ళు మానుకుంటారు నీతో మాట్లాడడం. నువ్వు బాగా సాయం చేసిన వాళ్ళు నీకు సాయం చేయడం మానేస్తారు. Don't worry, యేసు ప్రభు నీకు ఆధారమై ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు మించి నీకు సహాయం చేయగలిగిన వారు భూప్రపంచంలో ఎవరు లేరు. మనుషుల సహాయం కొద్దిగే, రాజుల సహాయం కొద్దిగే, కానీ యేసు ప్రభువులని కలిగే సహాయము ఆశ్చర్యమనేది అనంతమైనది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.